హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అనితారెడ్డి. మీరు బిజినెస్ స్టార్ట్ చేసి ఎంత కష్టపడుతున్నా అమ్మకాలు జరగడం లేదా? మీ బిజినెస్ను గ్రో చేసుకోవడానికి ఎన్నిసార్లు ట్రై చేసినా ముందుకు వెళ్ళడం లేదా బిజినెస్? అయితే అస్సలు సమస్య మీ ప్రోడక్ట్లో లేదండి, మీ ఆలోచన విధానంలో ఉంది. ఫస్ట్ వన్, బిజినెస్ అనేది స్టార్ట్ చేసామంటే భయంతో ఎప్పుడు బిజినెస్ స్టార్ట్ చేయకూడదండి. చేస్తే విజయం అనేది సాధించలేం. అలాగే సెకండ్ వన్, మీరు మీ చుట్టుపక్కల ఉన్నటువంటి కస్టమర్కి ఏ ప్రోడక్ట్ కావాలో మీరు అర్థం చేసుకోలేకపోతే మీ బిజినెస్ ఎప్పటికీ జరగదండి. అలాగే థర్డ్ వన్, ఈ ఏరియాలో ఏ ప్రోడక్ట్ పోతుందో, మార్కెటింగ్ బాగా జరుగుతుందో తెలియనప్పుడు మీరు ఆ ప్రోడక్ట్ ఉత్పత్తి చేసినా కూడా దానికి అర్థం లేదండి, మీరు ముందుకు వెళ్ళలేరు, మీ కష్టం వృధా అవుతుంది. మీరు ఏ బిజినెస్ చేయాలనుకుంటున్నారో దాన్ని ధైర్యంగా నమ్మండి, చేయగలుగుతారు. అలాగే మీ దగ్గరకు వచ్చే కస్టమర్ ఏం కావాలనుకుంటున్నాడో మీరు అర్థం చేసుకోండి, ముందుకు వెళ్ళగలుగుతారు. మీకంటూ ఒక బ్రాండ్ క్రియేట్ చేసుకోండి, మీ బ్రాండ్ను ముందు ఉంచండి, మీ బిజినెస్ విజయవంతంగా చేయగలుగుతారు. ఇలా చేయకపోతే బిజినెస్లో గ్రో కాలేము. కాబట్టి మార్పును ఇప్పుడే స్టార్ట్ చేయండి. ఇంకా ఏమైనా డౌట్లు ఉన్నాయి అనుకున్నట్టయితే మీ ముందుకు త్వరలో నేను ఒక వెబినార్తో మీ ముందుకు వస్తున్నానండి. ఆ లోపు నేను డిస్క్రిప్షన్లో నెంబర్ ఇచ్చాను, వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఎవరైనా నాతో మాట్లాడాలి, మీ బిజినెస్ గ్రో చేసుకోవాలని ఆలోచన ఉన్న వాళ్ళు.